హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ ప్రభుత్వ పాఠశాలలో అత్యంత వేడుకగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, బీబీటీ సుందరి, డిఆర్పీ ఏపీ పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథులు స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. హర్ ఘర్ తిరంగా వేడుకల్లో భాగంగా పాఠశాలలోని విద్యార్థులకు క్విజ్ పోటీలు, విద్యార్థినులకు రంగవల్లుల పోటీలు నిర్వహించి విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. పలు దేశ నాయకుల చిత్రధారణ చేసిన విద్యార్థులు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అనంతరం పాఠశాల నుంచి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నేతృత్వంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు జాతీయ జెండాలను చేతబట్టి శ్రీకాళహస్తిలోని నాలుగుమాడ వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. బీబీటీ సుందరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 పాఠశాలల్లో మాత్రమే హర్ ఘర్ తిరంగా వేడుకలు నిర్వహించడానికి ఎన్నుకోబడ్డాయని, అందులో Tirupati జిల్లాలో శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ హైస్కూల్ వేడుకలు నిర్వహించడానికి ఎన్నుకోబడిందని, నేడు ఈ పాఠశాలలో హర్ ఘర్ తిరంగా వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయని తెలియజేశారు.
హర్ ఘర్ తిరంగా అనేది నినాదంగా అందరూ జాతీయ జెండాని ఎగురవేయాలని, జాతీయ జెండా యొక్క ప్రాధాన్యతను తెలియజేయాలని, అలాగే మన ఎంతోమంది వీరుల త్యాగ ఫలంగా ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని పొందాం కాబట్టి స్వాతంత్రాన్ని మనం ఎంత కష్టపడి సాధించుకున్నాము, దాన్ని ఏ విధంగా మనం సఫలం చేసుకోవాలి, వాళ్ళ త్యాగాలను ఎలా మనం గుర్తించాలి, మనం ఎలా నెక్స్ట్ జనరేషన్స్కి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది.
ఎన్సీసీ, ఎయిర్ ఫోర్స్ విద్యార్థినులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉన్నతాశయాలతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప పరిణామమని, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి విద్యార్థులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా తమ ఇంటిపై జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటుకున్నామని, ప్రతి ఒక్కరూ వారి వారి ఇళ్లపై జాతీయ జెండాను ఎగురవేసి భారతీయుల ఐక్యతను, దేశభక్తిని చాటి చెప్పాలని తెలియజేశారు.
హర్ ఘర్ తిరంగా అనే ఒక కొత్త పథకాన్ని మన నరేంద్ర మోడీ గారు అమలు చేశారు. 75వ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా ఈ హర్ ఘర్ తిరంగా అనే దాన్ని అమలు చేశారు. ఇలా అలాగే ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం రోజు హర్ ఘర్ తిరంగా అనే 3 రోజుల ఉత్సవాన్ని మనం స్వాతంత్ర దినోత్సవం రూపంలో జరుపుకుంటున్నాము. ఇలా జరుపుకోవడం మన అమరవీరుల త్యాగాన్ని మనము గుర్తించినట్లు అవుతుంది. ఇలాగే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంటి మీద జెండా ఎగరవేయాలని, స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హర్ ఘర్ తిరంగా అనేది ఒక మంచి ఆలోచన. మన ప్రధానమంత్రి గారు ఒక మంచి ఆలోచన చేసి ఇలా హర్ ఘర్ తిరంగా అనే ఒక మంచి పథకాన్ని అమలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక విద్యార్థి తరపున నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.